నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఈరోజు మార్కెట్ వాచ్లో భాగంగా కుప్రో కాలనీ ఏడవ లైన్లోకి వచ్చాము. ఇక్కడ BUILD MARQUE వారి పరే సీలింగ్ ప్యానల్స్ డిస్ట్రిబ్యూషన్ షోరూమ్ ఉంది. దీన్ని మిత్రులు వ్యాపారవేత్త రావెల శ్రీనివాస్ గారు ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. పూర్తి వివరాలు మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం. రావెల శ్రీనివాసరావు మంగళగిరిలో సుపరిచితులు. తొలినాళ్లలో ఓ ప్రముఖ దినపత్రికలో మంగళగిరి విలేకరిగా పనిచేశారు. తదుపరి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టారు. స్వయం కృషితో రాణించి అంచెలంచెలుగా ఎదిగారు. అంతేకాదు, మారుతున్న అభిరుచులకు అనుగుణంగా తన వ్యాపారాలను విస్తరిస్తున్నారు. ఈ క్రమంలో రాజధాని అమరావతి ముఖద్వారంగా ఉన్న మంగళగిరిలో సివిల్ కాంట్రాక్టర్గా ఉన్న తన చిన్న కుమారుడు లక్ష్మీ పవన్ కుమార్ పర్యవేక్షణలో నూతనమైన P V C ceiling panels, real wood finishing ఉండే ప్యానల్స్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. మంగళగిరి కుప్పురావు కాలనీ ఏడో లైన్లో వీరి షోరూమ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ అంతటా డిస్ట్రిబ్యూషన్ను వీరు తీసుకున్నారు. ఈ ప్రాంత ప్రజలకు మరింతగా పరిచయం చేసుకునేందుకు మంగళగిరి టైమ్స్కు తన నూతన వ్యాపార వివరాలను వివరించారు. ఆ వివరాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
అంతా వచ్చేసిందా?
స్టాక్ అంతా మొత్తం అంతా వచ్చింది, మొత్తం అంతా అయిపోయింది, సర్దేశారు, అయిపోయింది.
బొంబాయి నుంచి స్టాకు అన్లోడ్ అయిపోయిందా? అంతా కుర్రోళ్ళు సర్దేశారా? నమస్తే అండి, నా పేరు రావెల శ్రీనివాసరావు. నేను మంగళగిరి పట్టణంలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వ్యాపార రంగంలో ఉన్నాను. అయితే ఇటీవల కాలంలో నిర్మాణ రంగంలో వినూత్నమైనటువంటి వస్తువులు వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి మేము already electrical and water line వ్యాపారంలో ఉన్నాం కాబట్టి మా చిన్నబాబు నిర్మాణ రంగంలోకి వచ్చాడు. దీనికి సంబంధించిన కొత్త ప్రోడక్ట్, గతంలో సీలింగ్ వేయాలంటే పీవీ పిఓపిఎన్ జిప్సమ్ ప్యానల్స్ ఉండేవి. అవి కాకుండా ఇప్పుడు పీవీసీ ప్యానల్స్ వచ్చినాయి. వాటిని ఏపీ మొత్తానికి వినూత్నంగా ఇక్కడ షోరూమ్ ఏర్పాటు చేసాము. మొట్టమొదటగా ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రోడక్టు మేము ప్రవేశపెట్టాము. దీనికి గాను మంగళగిరి కుప్రా కాలనీ ఏడో లైన్లో మా షోరూమ్ షోరూమ్ ఏర్పాటు చేసాం. దీనికి సంబంధించినటువంటి క్వాలిటీ కానీ దాని యొక్క రకాలు కానీ మా చిన్నబాబు లక్ష్మీ పవన్ వివరిస్తాడు మీకు.
నమస్తే అండి, నా పేరు లక్ష్మీ పవన్ కుమార్. నేను సివిల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా నా సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత BUILD MARQUE అనే కన్స్ట్రక్షన్ కంపెనీని నేను నడుపుతున్నాను విజయవాడలో. మేము ఎనిమిది సంవత్సరాల నుంచి కూడాను లీడింగ్ సివిల్ కాంట్రాక్టర్గా మేము పలు చోట్ల విజయవాడ చుట్టుపక్కల కానూరు, తాడిగడప, భవానీపురం ఈ ఏరియాలు మొత్తం అంతా కూడా ఎప్పుడు కూడా పది పైన ప్రాజెక్టులు మేము నడుపుతూ ఉన్నాం. ఆ ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం నూతనమైన P V C ceiling panels, real wood finishing ఉండే ప్యానల్స్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఏపీ మొత్తానికి మేము డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాము. దాని యొక్క ప్రాధాన్యత ఏంటి, దాని యొక్క వివరణ ఇద్దామని మంగళగిరి టైమ్స్ ప్రజలకి కోసం మేము ముందుకు వచ్చాము. రండి, మన దాంట్లో ఏమేమి మోడల్స్ ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనకి ఇది వచ్చేసరికి రాఫ్టర్స్ మోడల్ అండి. దీన్ని మన దాంట్లో లీనియా అంటాము. మా బ్రాండ్ వచ్చేసరికి ముఖ్యంగా పరే అండి మా బ్రాండ్ పేరు. P V C ceiling panels first time in India introduce చేశాము. వన్ ఇంచ్ రాఫ్టర్స్ ఇవి. ఇవి దీంట్లో ప్లెయిన్ డ్యువల్ కలర్, మధ్యలో బ్లాక్ వస్తుంది అండ్ ప్యాస్టల్ కలర్స్ ఉంటాయి, ప్లెయిన్ కలర్స్. దాంట్లోనే పిరమిడ్ షేప్ ఉంటుంది, దానిలో ఆర్చ్ షేప్ ఉంటుంది. ఇది వచ్చేసరికి standard size ten feet length వస్తుందండి మీకు. Six inches width, four inches width అట్లా వస్తాయి. ఇందులోనే మనకి ప్లెయిన్ షీట్ ఉంది. దానికి కావాల్సిన యాక్సరీస్ మొత్తం మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇది సైడ్ బార్డర్స్కి వాడతారు, ఇది జాయింటర్స్కి వాడతాడు వాడతారు ఇది కార్నర్స్లో యూజ్ చేయడానికి యూజ్ చేస్తాము. ఇది ఇన్సైడ్ కార్నర్ అంటాం, దీన్ని అవుట్ సైడ్ కార్నర్ అంటాం. ఇక్కడ చూసుకుంటే కనుక మీరు ఇది ప్రత్యేకంగా మా దగ్గర ఉన్న వాటిల్లో ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్ ఇదండి. సీలింగ్స్కి, బాల్కనీ సీలింగ్స్కి, ఇంటీరియర్ సీలింగ్స్కి వేసుకుంటారు దీన్ని. దీంట్లోనే మా దగ్గర మొత్తం నాలుగు షేపులు ఉన్నాయి. ఇది వచ్చేసరికి సిక్స్టీన్ ఎంఎంలో వస్తుంది, ఇది టూ ఇంచ్లో వస్తుంది, ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్లో వస్తుంది. ఇక్కడ కనుక చూస్తే మనకి black shade with marble finish ఏదైతే ఉందో మార్బుల్ ఫినిష్లో వస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు డ్యూరా ప్లస్ ఎక్స్టీరియర్ అండి. ఇది ఎక్స్టీరియర్లో యూజ్ చేస్తాం మనం దీన్ని. కంప్లీట్ యూవీ కోటింగ్ వస్తుంది. ఇది మన విజయవాడలో Tadigadapa McDonald's, Guru Nanak colony McDonald's and Solapur railway స్టేషన్కి, అలా పెద్ద పెద్ద ఫర్మ్లన్నిటికీ కూడాను మనం ఈ మెటీరియల్ అనేది సప్లై చేసాం అనమాట. ఇక్కడ ఉన్న ఇంటీరియర్ మెటీరియల్స్ సప్లై చేసాం. మన రాజధానిలో ప్రత్యేకంగా చెప్పాలంటే అమృత యూనివర్సిటీలో సప్లై చేసాము, ఎంజే నాయుడు హాస్పిటల్కి సప్లై చేసాము విజయవాడ. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ప్రముఖమైన కంపెనీలకి మనం ఈ మెటీరియల్ అనేది సప్లై చేయడం జరిగింది. మేము ఆంధ్రప్రదేశ్లో ఒక విజయవాడ రాజధాని ప్రాంతాలే కాకుండా కుప్పం, కడప, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు, ఇటు వైజాగ్, టెక్కలి, విజయనగరం, రాజమండ్రి, కాకినాడ, భీమవరం అన్ని ప్రాంతాలకి మన మెటీరియల్ అనేది సప్లై అనేది ఉంటుందండి, అవైలబుల్ ఉంటుంది. మీకు ట్రాన్స్పోర్టేషన్ ఆంధ్రాలో నలుమూలలకి మనం ట్రాన్స్పోర్టేషన్ ద్వారా మీకు లాజిస్టిక్స్ ద్వారా మన మెటీరియల్ అనేది సేఫ్గా ఎటువంటి డ్యామేజ్ లేకుండా సప్లై చేయడం జరుగుతుంది. కుప్పంలో ఒక కన్వెన్షన్ సెంటర్కి పంపించాము, కడపలో కమిషనర్ గారి ఆఫీస్కి వేసాము, ఒంగోలులో ఒక రెండు వందల విల్లాల ప్రాజెక్ట్కి మనం ఈ మెటీరియల్ సప్లై చేయడం జరిగింది సీలింగ్లకి.
పోలీస్ డిపార్ట్మెంట్ వారికి వైజాగ్లో సప్లై చేయటం జరిగింది. భీమవరంలో ప్రముఖ డాక్టర్ గారికి సప్లై చేయటం జరిగింది. అట్లాగే దీనిలో మన నూతనమైన మోడల్స్ వచ్చినాయండి. అంటే మీకు గోల్డ్ ఫినిష్లో కావాలని అంటే గోల్డ్ ఫినిష్లో ఉండిద్ది, మీకు ఫ్యాబ్రిక్ ఫినిష్లో కావాలంటే ఫ్యాబ్రిక్లో ఉండిద్ది, అలాగే మీకు వుడ్ ఫినిష్లో కావాలన్నా కూడా వుడ్లో ఉండిద్ది. దాంట్లో మీకు డ్యువెల్ టోన్ కావాలంటే డ్యువెల్ టోన్ వస్తుంది మీకు. దీంట్లో డ్యువెల్ టోన్ కావాలంటే డ్యువెల్ టోన్ వస్తుంది. ప్లెయిన్ ఇంగ్లీష్ కలర్స్ ఏదన్నా లైక్ చేసే వాళ్ళు, ఇంటీరియర్ పరంగా ఇంగ్లీష్ కలర్స్ లైక్ చేసే ఆర్కిటెక్ట్స్ ఎవరున్నా కూడా వాళ్ళకి మా ప్రోడక్ట్ చూ చాలా ఆసక్తికరంగా ఆహ్లాదకరంగా ఉండిద్దండి. మా దాంట్లో దాదాపుగా ఇరవై రకాల మోడల్స్, యాభై ప్లస్ షేడ్స్లో మా పరే ప్రోడక్ట్ అనేది అవైలబిలిటీలో ఉందండి. మీకు ten years warranty and customization size అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మనకి అప్ టు సిక్స్టీ డిగ్రీస్ వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు దాదాపుగా ముప్పై షేడ్స్లో ఈ ప్రోడక్ట్ అనేది అవైలబుల్ వస్తుంది. ఇది మీకు ఎలాంటి కలర్ కావాలన్నా, ఏ సైజులో కావాలన్నా వాల్యూమ్ ఉంటే కనుక కస్టమైజేషన్ చేసి ఇవ్వగలుగుతాం అన్నమాట మేము. అది కూడా ఒక వారం లోపు మాత్రమే. మా దగ్గర వచ్చేసరికి అండి స్టాండర్డ్ సైజు పది అడుగులు, పదమూడు అడుగులు రెండు సైజులు అవైలబుల్గా ఉంటాయి. కస్టమైజేషన్ అనేది మా ప్రత్యేకత. అంటే మీకు ఒక పది పదమూడు కాకుండా మీకు ఒక ఆరు అడుగులే ఉంది లేదా ఐదు అడుగులే ఉందని అనుకుంటే కనుక మాకు ఒక టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ రిక్వైర్మెంట్ కనుక మీకు ఉంటే ఆరు అడుగుల ప్యానల్ అనేది మేము కస్టమైజేషన్ చేసి మీకు అందుబాటులోకి తీసుకురాగలుగుతాం. మా దాంట్లో ఆల్మోస్ట్ ఒక యాభై షేడ్స్ ఉన్నాయి. బ్లూ కలర్ అలా బ్లూ వస్తుంది, అంటే బెడ్రూమ్లో బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు, ఇది సీలింగ్స్లో యూజ్ చేసుకోవచ్చు, టీవీ యూనిట్స్ బ్యాక్ సైడ్ వాడుకోవచ్చు, ఇది సీలింగ్స్లో వాడుకోవచ్చు. దీన్ని మీరు వాల్స్ అండ్ సీలింగ్స్ మా ప్యానల్ని ఎక్కడ కావాలన్నా చేసుకోవచ్చు. Water proof and scratch proof, ten years వారంటీతో మీకు అందుబాటు ధరలోకి మీకు మన ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో అవైలబుల్గా ఉంది. మా దగ్గర ఎప్పుడు కూడాను ప్రతి colour minimum five thousand S F T అవైలబుల్గా ఉంటుంది. స్టాక్ అనేది స్టాక్ ఎప్పుడు కూడా మనకి రెడీగానే ఉంటుందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఫుల్ ప్లెజర్గా ప్రతి షేడు ప్రతి షేపు మనం మినిమం ఫైవ్ థౌజండ్ ఎస్ఎఫ్టీ అనేది మెయింటైన్ చేస్తాము. మనకి ఇక్కడ కాకుండా మసీద్ రోడ్లో కూడా మనకి ఇంకో గోడౌన్ ఉంది, విజయవాడలో షోరూమ్ ఉంది. మీకు అందుబాటు ధరలోకి ఈ అవైలబుల్ స్టాక్తో మీరు ఎప్పుడైనా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.